Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు అయితే సండే కదండి, పూరి అండ్ పూరీలోకి అయితే ఆలుగడ్డ కర్రీ చేశానండి. ఆలుగడ్డ కర్రీ అందరూ చేసే విధంగా కాకుండా ఇక్కడ కొంచెం డిఫరెంట్గా చేశాను. ఏ విధంగా చేశానో కర్రీ అయితే చూసేద్దామండి. ఈ విధంగా ఒక ప్యాన్ అయితే తీసుకునేసి జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. వేసుకునేసి దాంట్లోకి ఆవాలు, జీలకర్ర అండ్ పోపు దినుసులు అన్నీ యాడ్ చేసేసుకునేసి కొంచెం కరివేపాకు, పచ్చెనపప్పు అన్నీ ఈ విధంగా తీసేసుకునేసి జస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలండి. పోపు అనేది మనకు ముందు బాగా వేగితేనే కర్రీ అనేది టేస్ట్ వస్తుందండి. చూడండి, ఇక్కడైతే పోపు ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇప్పుడు ఇక్కడైతే పక్కన ఈ కర్రీకి మెయిన్ ఆనియన్స్ అనేది ఎక్కువ పడతాయి, వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను 3 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకునే విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత 4 వచ్చేసి పచ్చిమిర్చి తీసుకునేసి ఆ విధంగా చిన్నగా చాప్ చేసుకునేసి అవైతే యాడ్ చేసేసానండి. ఇక్కడ జస్ట్ ఇవి వచ్చేసి కొంచెం ఒక 70% వరకు మనకి ఫ్రై అయితే సరిపోతుంది. ఆనియన్స్ అనేది తొందరగా మగ్గడానికి అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను ఒక 1 టేబుల్ స్పూన్ ఇక్కడ. తర్వాత అదేవిధంగా టమోటాస్ కూడా ఈ విధంగా వేసుకోవడానికి 2 టమోటాస్ అండి, కొంచెం పెద్ద సైజే తీసుకునేసి ఈ విధంగా అవి కూడా సన్నగా చాప్ చేసుకున్నాను. 2 టమోటాస్ అయితే, ఎక్కువ టమోటాస్ అయితే డామినేట్ చేయకూడదు ఆనియన్స్ని. ఆనియన్స్ అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే కర్రీ అనేది బాగుంటుంది. టమోటాస్ అండ్ ఆనియన్స్ వచ్చేసి కొంచెం మనం బాగా మగ్గాలంటే సిమ్లో పెట్టేసి ఈ విధంగా మూత పెట్టేసుకుంటే తొందరగా అయితే మగ్గిపోతుందండి. సాల్ట్ వేసాం కదా మనము, ఇవి బాగా మనకి గుజ్జులాగా వచ్చేదాకా మనం అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, చాలా అంటే చాలా జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఎక్కువ అయితే ఏం అవసరం లేదండి. లేదనుకునే వాళ్ళు స్కిప్ చేసుకున్నా కూడా పర్లేదు, బట్ కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేశాను. తర్వాత ఆలు ఉంటాయి కదా, ఆలు వచ్చేసి నేను ఇక్కడ ఒక 6 ఆలు తీసుకునేసి ఈ విధంగా పీల్ తీసేసుకునేసి సన్నగా చాప్ చేసుకునేసి కట్ చేసి పెట్టుకున్నానండి. ఏం ఉడకబెట్టిన అవసరం లేదు, పచ్చివే ఈ విధంగా చాప్ చేసుకునేసి జస్ట్ అవి ఫ్రై అయిపోయాక ఆ కట్ చేసుకున్న ఆలుని కూడా కర్రీలో యాడ్ చేసేసుకున్నాను. ఈ విధంగా చేసుకుంటే యాక్చువల్గా పూరీలోకి మనం కర్రీ చేసేటప్పుడు టమోటా యాడ్ చేయం కదా, బట్ టమోటా యాడ్ చేసేసి ఈ విధంగా కనుక చేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వచ్చేసి జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి శనగపిండి తీసుకునేసి ఒక 3 or 4 tables వరకు లైక్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది తీసుకునేసి కలుపుకునేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత మనకి ఎంత కన్సిస్టెన్సీలో గ్రేవీ అనేది కావాలో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకునేసి ఇంకా నేనైతే కొంచెం ఒక 5 to 10 minutes వరకు బాయిల్ చేసుకోవాలండి. ఆ లోపల అయితే మనము పూరి దానిలోకి కాంబినేషన్ పూరి అయితే చేసేసుకుంటున్నాను. ఈ విధంగా పక్కన రుద్ది పెట్టేసుకునేసి పూరి అనేది ఒక 5 to 10 minutes వరకు బాగా కనుక నానితే మంచిగా అన్నీ పొంగుతాయండి. ఈ విధంగా కర్రీలోకి మనం శనగపిండి వేసేసుకునేసి టమోటా వేయకుండా చేస్తాం కదా, ఆ శనగపిండి అనేది స్కిప్ చేసేసి ఈ విధంగా టమోటా వేసేసుకునేసి ఫైనల్గా అయితే చేసేసుకుంటే జస్ట్ కారము ఇవన్నీ యాడ్ చేసి చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుందండి. మన దగ్గర పచ్చి బఠానీ ఉన్నా కూడా యాడ్ చేసుకున్నా కూడా ఈ కర్రీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా రకాలుగా చేసుకోవచ్చండి పూరీలోకి మనం కర్రీ అనేది. జీడిపప్పు ఉంటుంది కదా, జీడిపప్పు పేస్ట్ లాగా చేసుకొని కూడా వేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ రెసిపీ కూడా మీకు చూపిస్తానండి ఎలా చేసుకోవచ్చో. 4 or 5 items దాకా డిఫరెంట్గా చేసుకోవచ్చు. అవన్నీ నేను డిఫరెంట్గా తయారు చేస్తుంటాను. ఎప్పుడు శనగపిండి వేసి అట్లా ఆలు వేసే కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా చేసుకుంటే మనకి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. పూరీలు చూడండి చాలా బాగా పొంగుతున్నాయి కదా. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ విధంగా పూరీలు అయితే పెట్టేసుకునేసి చూడండి కర్రీ కన్సిస్టెన్సీకి వచ్చింది. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉండిందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.